Hello friends, Brahmamudi serial July 15th ఎపిసోడ్లో ఏం జరిగిందో చూద్దామండి. లాస్ట్ ఎపిసోడ్లో మనవరాలు చూడటం కోసం ఇంద్రాదేవి గారు వస్తారు. అండ్ అలాగే అప్పుకు సంబంధించిన అడ్రస్ తెలుసుకోవడం కోసం కూడా రాజ్ కావ్య వస్తారు. ఇంకో ఇంట్రెస్టింగ్ టాపిక్ ఏంటి అంటే అపర్ణాదేవి తన మనవడితో ప్రేమగా మాట్లాడి తన మనవడిని ఫ్రెండ్ చేసుకుంటుంది అనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరగబోయేది ఇదే. ఈ ఎపిసోడ్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. ఇప్పుడైతే ఎపిసోడ్లోకి వెళ్ళిపోదాం. రేవతి ఇంటికి వెళ్ళిన ఇందిరాదేవితో వాళ్ళు మాట్లాడుతూ ఉంటారనమాట. అసలు రేవతి కుటుంబం తల్లి కుటుంబంతో కలిపే బాధ్యత అవి మా అమ్మ నన్ను క్షమిస్తుందా నానమ్మ అని అడుగుతుందనమాట. నేనున్నాను కదే, నేను మాట్లాడతానని ఇందిరాదేవి గారు హామీ ఇస్తారు. నన్ను నమ్మి వచ్చిన రేవతి సరిగ్గా చూసుకోలేకపోతున్నానని ఈ పేదరికమే తనకి ఇచ్చానంటూ జగదీష్ బాధపడతాడు. కేవలం నా కోసమే వచ్చిందండి, లేదంటే మీ ఇంట్లో మహారాణిలా ఉండాలి, నన్ను నమ్మడం వల్ల ఇదంతా దీనికి ఇన్ని కష్టాలు అని జగదీష్ బాధపడతాడు. ఏమీ బాధపడదు బాబు, కుటుంబానికి దగ్గర చేసే బాధ్యత నాది అని చెప్పి వాళ్ళతో ఇందిరాదేవి గారు మాటిస్తారు. అయితే అంతవరకు ఈ డబ్బు వాడుకోండి అని చెప్పి వాళ్ళకి ఇందిరాదేవి గారు డబ్బు ఇవ్వాలని చూస్తారు. కానీ రేవతి మాత్రం మీతో బంధం తప్ప ఈ డబ్బు కోరుకోవడం లేదు నానమ్మ అని తీసుకోదన్నమాట. అయితే తీసుకోకుండా ఇంకో డైలాగ్ ఏం చెప్తుందంటే, ఆయన మాకు తిండికి గుడ్డకి ఏ లోటు లేకుండా చూసుకుంటున్నాడు నానమ్మ అంటే అందుకోసం ఇవ్వట్లేదే, నా మనవరాల కోసం ఇస్తున్నాను తీసుకోండి, లేదు నానమ్మ ఇవ్వద్దు లోపల పెట్టుకో అని చెప్తారనమాట. సరేలే కానీ నా మునిమనవడు ఎక్కడ, వాడిని ముద్దు చేయాలనుకుంటూ వాడితో కాసేపు మాట్లాడి ఉంటుందని వచ్చాను అంటే స్కూల్కి వెళ్ళాడు నానమ్మ, వచ్చేస్తూ స్కూల్కి వెళ్ళి వచ్చే టైం అయింది వచ్చేస్తూ ఉంటాడని రేవతి చెప్తుంది. అటు తన మనవడని తెలియకుండానే స్వరాజ్తో అపర్ణ సరదాగా ఆడుకునే సీన్ అయితే మనకు క్రియేట్ చేస్తారనమాట. ఈరోజు ఎపిసోడ్లో జరుగుతుంది. పిల్లోడు ఐస్ క్రీమ్ కొనుక్కొని రోడ్డు పక్క నుంచి వెళ్తుంటే అప్పుడు అది అపర్ణ కార్ డోర్ తెరుస్తుంది అనమాట. ఆ కార్ రోడ్డుపై కార్ ఆపి చూసుకోకుండా డోర్ తెరుస్తుంది. అప్పుడే ఐస్ క్రీమ్ తింటూ వెళ్తున్న రేవతి కొడుకు స్వరాజ్గా డోర్ తగిలి అతను కింద పడిపోతాడు. తన చేతిలో ఐస్ క్రీమ్ కింద పడటంతో అతడు అపర్ణతో గొడవ పడతాడు. ఆ పిల్లోడు మాటలు నచ్చి నీ పేరేంటని అడుగుతుంది. సారీ బాబు, దిగి వచ్చి బాబుకి ఏదో జరిగిందని దిగి వచ్చి సారీ బాబు అని చెప్తుంది. సారీ చెప్తే మీరు చేసిన తప్పు అయిపోయింది అయితే డబ్బులు ఇవ్వమంటావా అంటే డబ్బులు వద్దండి, మా అమ్మ డబ్బులు తీసుకుంటే కొడుతుంది అంటే మీ అమ్మ మంచిదే నేర్పించిందిలే అంటారు. అయితే మీరు చేసిన తప్పు ఎలా పోతుంది అని అంటున్నాను అని అడుగుతాడు అనమాట. అయితే ఇప్పుడు ఏం చేద్దాం, సరేలే కానీ నీ పేరేంటి అని అడుగుతుంది. నా పేరు రాజ్ స్వరాజ్ అని చెప్తాడు. అయితే నా కొడుకు పేరు కూడా స్వరాజే అని అంటుంది. అంటే మీ అబ్బాయి పేరు నేను పెట్టుకున్నానని అంటున్నారా అని ఆ బాబు అడుగుతాడు. లేదు నీ పేరే మా అబ్బాయికి పెట్టాంలే అని అపర్ణ నవ్వుతూ చెప్తుంది. ఇప్పుడు నాకు ఐస్ క్రీమ్ కొనిస్తారా లేదా అని తీసి సరేలే పదా నీకు 2 ఐస్ క్రీమ్లు ఇప్పిస్తాను, నువ్వు చేసిన తప్పు క్షమిస్తానని అపర్ణతో ఆ పిల్లడు అంటంతో నువ్వు నాకు 2 ఐస్ క్రీమ్లు కొనిస్తే నేను నువ్వు చేసిన తప్పు క్షమిస్తాను అంటాడనమాట. ఇంకా బాబుకి ఐస్ క్రీమ్స్ ఇప్పిస్తే ఒక చోట కూర్చొని ఇద్దరు మాట్లాడుకుంటూ ఉంటారు.
ఫ్రెండ్స్ అయిపోతారు. మీ పేరేంటి, మీ అమ్మ పేరేంటి అంటే అమ్మ అంటాడు. నాన్న పేరేంటి అంటే నాన్న అంటాడు. అదేంటి అంటే అది అంతే అంటాడు. మరి మీ పేరేంటి అని బాబు అడుగుతాడు. నా పేరు ఫ్రెండ్ అంటుంది. ఫ్రెండ్ అనే పేరు ఎవరికైనా ఉంటుందా అని అంటాడు అనమాట ఆ బాబు. ఉంటుంది, సరేలే నేను ఇంటి దగ్గర దిగబెడదాం పదా, దిగబెడతాను పదా అంటుంది. ఎందుకు ఇంటికి వెళ్ళి మా అమ్మకి 2 ఐస్ క్రీమ్ కొనిచ్చా అని చెప్తే మా అమ్మ నన్ను కొట్టడానికా, ఏం అక్కర్లేదు అంటే. మరి నేను కలవాలంటే ఎలాగా అని అడుగుతుంది. అయితే ఇదిగో ఎదురు ఇదే ప్లేస్, ఇది ఎదురుగానే స్కూలు, ఆ స్కూల్లో నా పేరు స్వరాజ్ అని ఎవరినైనా అడిగితే నేను చాలా ఫేమస్ అంటాడు. ఫేమస్ ఎలాగైనా తెలుసా అంటే చెప్పు చెప్పు అంటుంది అపర్ణ. ఏం లేదు, ఒకరోజు మా సారు పంచ కట్టుకుని వస్తే ఆ పంచ లాగేశాను, అప్పటి నుంచి నన్ను ఫేమస్ అయిపోయాను అని చెప్తాడనమాట. ఇంకా వీళ్ళిద్దరు ఫ్రెండ్స్ అయిపోయి అప్పుడప్పుడు కలుసుకుందామని ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఇంకా దయపతి ఇటుపక్క సీనుగాడిని వెతుక్కుంటూ రేవతి ఇంటికి వెళ్తారు రాజ్ కావ్య. అదే సమయంలో ఇందిరాదేవి గారు అక్కడే ఉంటారు. వాళ్ళ గొంతు విని కంగారు పడుతుంది. తను ఇక్కడ చూస్తే అంతే అని భయపడుతుంది. దీంతో లోపలికి వెళ్ళి దాక్కోవాలని చెప్పి రేవతి ఆమెకు చెప్తుంది. ఇంకా పామని లోపల దాచిపెడతారనమాట. ఆ తర్వాత ఇంట్లోకి రాజ్ కావ్య వస్తారు. సీనుగాడి గురించి రేవతి దగ్గర ఏంటి ఇలా ఫోన్ చేయకుండా వచ్చారని ఆవిడ కంగారు పడుతూ ఉంటుంది. సీనుగాడి గురించి రేవతి దగ్గర ఆరాధిస్తూ వాడి వల్ల తన చెల్లి నా పోలీస్ నన్ను ఆ రోజు మమ్మల్ని విడిపించడానికి మా పోలీస్ చెల్లి వచ్చింది కదా, తన్ని లంచం కేసులు ఇరికించారండి, తనకి కారణం ఇక్కడ ఉండే సీను అంటే అడ్రస్ పట్టుకొని వచ్చా, మీకు ఏమైనా తెలుసేమోనని అడగటానికి వచ్చాము అని కావ్య చెప్తుంది. అంతకుముందే అయితే చెప్తుంది అనమాట, మీరు వచ్చినప్పుడు మాట్లాడారు కదా వాడే సీను అని. అయ్యో రామ్ గారు, అంతకుముందు అతనితో గొడవ పడ్డాము, దొరికినవాడిని మనమే చేతిలో వదిలేసుకున్నాము అని చెప్పి అతడే సీను అని తెలుసుకోలేదని తెలుసుకుంటారు. సరే అతని ఇల్లు పక్కనే అంటూ అక్కడికి వాళ్ళని సీను ఇంటికి తీసుకుని వెళ్తుంది రేవతి. ఇంట్లో సీను వాళ్ళ అమ్మగారు ఉంటారు. ఆమెతో సీను చేసిన దారుణం గురించి ముగ్గురు చెప్తారు, ఇలా మీ కొడుకు ఇలా చేశాడు అని చెప్పేసి. అతనికి వెంటనే ఫోన్ చేసి రమ్మని చెప్పమని కావ్య అడుగుతుంది. ఒకవేళ అప్పు బయటకు వస్తే సీనుగాడిని జీవితాంతం జైల్లోనే ఉంచేలా చేస్తుంది, అది కూడా వాళ్ళ అమ్మ అని చెప్పి కావ్య వాళ్ళ అమ్మని సీను వాళ్ళ అమ్మని హెచ్చరిస్తుంది అనమాట. కావ్య అలా మాట్లాడేసరికి భయపడిన సీను వాళ్ళ అమ్మ వెంటనే అతనికి ఫోన్ చేసి చెప్తుంది. అప్పటికే అతడు యామిని చెప్పిన చోటికి వెళ్ళిపోతాడు. అక్కడ తన ఫోన్ మోగానే పక్కన ఉన్న రంగా అనే వ్యక్తి ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. మీరెవరు, నా కొడుకు ఇవ్వండి అంటే సీనుగాడిని కిడ్నాప్ చేశామని అంటాడు. దీంతో అతని తల్లి కంగారు పడుతూ ఉంటుంది. మేము ఎవరు అన్న తర్వాత అసలు మీరెవరు, నా కొడుకు ఫోన్ మీరు ఎందుకు తీసుకున్నారు అంటే మేము ఎవరు అన్న తర్వాత చెప్తాము అని చెప్పి ఫోన్ కట్ చేసి స్విచ్ ఆఫ్ చేస్తాడు. ఏంటండి ఏంటి ఏదో కిడ్నాప్ అంటున్నారని కావ్య అడిగితే వెళ్ళి వాళ్ళతో చెప్తుంది అనమాట, నా కొడుకుని కిడ్నాప్ చేశారంటమ్మా అని వాళ్ళ అమ్మ వచ్చి చెప్తుంది. ఇది ఖచ్చితంగా యామిని పని అయి ఉంటుంది అని కావ్య లోపల సందేహం డౌట్ పడుతుంది అనమాట. ఇంకా శ్రీనుగాడు దొరక్కపోవడంతో రాజు కావ్య నిరాశపడుతూ అతని ఇంటి నుంచి బయటకు వచ్చేస్తారు. ఇంకోసారి అతనికి ఫోన్ చేయాలని రేవతితో రాజు అంటాడు. ఈసారి అతనికి ఫోన్ చేయాలని రేవతితో తను చేస్తానే నేను చేస్తూనే ఉన్నాను, ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది బాబు అని చెప్తుంది అనమాట సీను వాళ్ళ అమ్మ. తర్వాత రేవతి ఇంటి నుంచి ఇందిరాదేవి గారు భయపడుతూ బయటకు వస్తుంది. అవి దాటితే వాళ్ళ కంటపడకుండా వెళ్ళిపోవచ్చు అని భావిస్తుంది అనమాట. అప్పుడే రాజామని చూస్తాడు. చూసి ఏంటి కావ్యకి చెప్తాడు, దొరికింది దొరికింది అంటాడు. ఏం దొరికింది అంటే ఎవరు సీన్గడ అని కావ్య అడుగుతుంది. కాదు నానమ్మ అని రాజు అంటాడు. మరి ఆమెను అక్కడ చూసి రేవతి షాక్ తింటుందన్నమాట. ఇంక ఈ రోజుతో సీరియల్ అయిపోతుందండి. కమింగ్ అప్లో ఏం జరుగుతుందంటే అప్పుకు శిక్ష పడేలా కనిపించడం లేదు. సీనుగాడి దగ్గరికి వెళ్ళి సీనుగాడిని కిడ్నాప్ చేసింది కదా యామిని, వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఆల్రెడీ అప్పుకు లంచం కేసులో ఇరుక్కుంది కాబట్టి ఇప్పుడు నేను కిడ్నాప్ కేసులో కూడా ఇరికించవచ్చు, నువ్వు ఇక్కడే ఉంటే తనకి ఇంకా ఎక్స్ట్రా 2 ఏళ్ళు జైలు శిక్ష పడుతుంది అని చెప్పి తనే దాచిపెట్టింది అప్పుని, నేను దాచిపెట్టి ఇలా నాటకాలు ఆడుతుందని చెప్పి తనకి ఎక్కువ శిక్ష వేయిద్దామని చెప్పి ప్లాన్ చేస్తుంది అనమాట. మరి యామిని ప్లాన్ చేసినట్టు అదే జరుగుతుందా, లేదంటే ఈ లోపు రాజ్ కావ్యలు ఇద్దరు నిజం తెలుసుకొని అప్పును బయటికి తీసుకొస్తారా? అండ్ అలాగే ఇందిరాదేవి గారు రేవతి దగ్గరికి వచ్చి రావటం ఎలా కవర్ చేస్తారు, ఇంటికి వెళ్ళిన తర్వాత సాక్ష్యం దొరికిందా ఏంటి అనేది మనవడు మనవరాలను అడుగుతుంది. మరి అక్కడ దొరికినందుకు ఆవిడ ఏ కారణం చెప్పి తప్పించుకున్నారు అనేది రేపు ఎపిసోడ్లో చూడాలండి. ఈరోజు ఎపిసోడ్ ఇక్కడితో అయిపోయింది. ఎపిసోడ్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. Thank you so much for watching.